Hi అండి, నేను మీ Ragadeepthi. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు పిల్లల కోసం లంచ్ బాక్స్ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నానండి. సో అదేంటంటే మెంతాకుతో రైస్ అనమాట. ఎటువంటి గరం మసాలాలు కానీ చికెన్ మసాలా ఎటువంటి మసాలాలు వాడకుండా ఓన్లీ మెంతాకు వాడే సింపుల్గా టేస్టీగా ఈ మెంతాకు రైస్ ప్రిపేర్ చేశాను. ఈ మసాలాలు అన్నీ వేసి చేశామంటే పిల్లలు కారం ఉంది మంట ఉంది అన్నట్లు తినకుండా వదిలిపెట్టుకొని తెస్తారు కదా లంచ్ బాక్స్. అలా చేయకుండా టేస్టీగా ఉండి ఎటువంటి మసాలాలు వాడకుండా చేశానన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసి బాక్స్ కట్టివ్వండి, మీ పిల్లలు ఒక మెతుకు కూడా వదిలిపెట్టకుండా తింటారు. మా బాబుకి ఇలానే ప్రిపేర్ చేసి ఇచ్చానండి. వచ్చిన తర్వాత అమ్మ రైస్ చాలా టేస్టీగా ఉంది అనేది కాంప్లిమెంట్ ఇచ్చాడు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రైస్ని ట్రై చేసి మీ పిల్లల లంచ్ బాక్స్లో పెట్టేసేయండి. సో ఇది సింపుల్, జస్ట్ ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. మన టైం సేవింగ్ కూడా అనమాట ఈ రైస్. సో ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you for.